చాయ్ తాగిరా? టిఫిన్లు తిన్నారా? నేనైతే అన్నమే తిన్నా డైరెక్ట్. ఇంతకుముందే తిని లైవ్ పెట్టిన, కొంచెం బాగా రోజులు అవుతుందని. మీరు అందరు తిన్నారా? అందరూ టిఫిన్లు తిన్నారా? కొన్ని అన్నం తిన్నారా అందరూ? అందరు మంచుకున్నారా? శనార్థి దోస్తులు అందరికీ. ఎవరన్నా లైవ్లు ఉంటే రాండి అందరూ. Don't hide likes, comments, super support please అందరూ. ఇగో గోడ ఒకరికి ఇచ్చిన గట్ల ఇక కరెక్ట్ కనబడతలేదు నాకు. మన సెల్ఫ్లో పెట్టి, సెల్ఫ్ అంటే చిన్న కిటికీ, కిటికీలో పెట్టి లైవ్ పెట్టినా అన్నట్టు. శనార్థి అందరికీ. ఎవరన్నా చూసేది ఉంటే కామెంట్స్ రాయండి నా లైవ్ను, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేదంటే లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అందరికీ, శనార్థి. కరెక్ట్ కనబడతలేదు. ఆగండి, ఇలా జాగ మార్చిన గట్ల వేరే రూమ్లో కూర్చున్నాయి, పక్క రూమ్లో. ఆ రూమ్లో కూర్చుంటే మరి వాస్తు లేనట్టున్నదో మరి ఎట్లనో, ఎవరు వస్తలేరు, లైక్స్ కొడతలేరు, కామెంట్స్ రాస్తలేరు. అందుకే వేరే రూమ్లోకి వచ్చినాయి, పక్క రూమ్లోకి. నా ఛానల్ కొత్తగా చూసేదంటే నాకు గిఫ్ట్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరూ అందరికి శనార్థి, అందరూ మంచిగా ఉండాలి. ఒక లైక్ ఒక లైక్ కావాలి, ఇంతసేపు అవుతుంది పెట్టి. ఏం లైవ్ ఏమో, లైవ్ పెడుతున్నావు బాధ, పెట్టకుంటే బాధ. పెడుతున్నామో ఎవరు రారు, పెట్టకుంటున్నావు లైవ్ ఎందుకు పెడతలేదు అంటారు. అదేందో మరి ఇక. అందరు తిన్నారు అందరూ? నేనైతే తిన్నా, లైవ్ పెట్టినా. బెండకాయ కూర మాది. ఒక్కలైతే చేస్తున్నారు. ఓయ్ బెన్ని, హాయ్ హాయ్ మామ. మాయా బెన్నా బన్నా, ఓకే బన్నీ. ఓయ్ బన్నీ గారు తిన్నారా మీరు? ఒక లైక్ కొట్టరా? ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, కొంచెం లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. నా ఛానల్ కొత్తగా చూసేదంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎట్లా కనబడుతుందో ఏమో మీకైతే, ఎట్లా తింటాగుర్రి.
లైక్ లైక్ కొట్టాను మాయా, వెరీ గుడ్. బన్నీ గారు మంచి పని చేసారు. మీరు తిన్నారా మరేమన్నా? ఏమన్నా చల్లబడ్డరా అందరూ? చల్లబడ్డరా అంటే అన్నం తిన్నారా అన్నట్టు అర్థం. తెలంగాణ భాషలో గట్లనే అంటాం మేము. అవు బరాబర్. నేనైతే తిన్నా, గింతంత తిన్నా, కథం లైవ్ పెట్టినా. ఓయ్ బెన్నీ గారు ఏమంటారు? గొడ్డి గొడ్డి మాంసం అంటే గొడ్డి మాం గొడ్డు మాంసమా? గొడ్డి మాంసం అని రాసిర్రు. నాకైతే గొడ్ గొడ్డు మాంసం అంటే అనిపిస్తుంది. మరి అది నిజమేనో కాదు మరి మీరే చెప్పాలి ఇక అది. ఒక్క లైక్ కూడా రాలే ఇప్పటి వరకు. బెన్నీ లైక్ కొట్టినావు? బెన్నీ బెన్నో బన్నో? నాకైతే బెన్ని లెక్క బన్నీ లెక్క అనిపిస్తుంది. బన్నా బెన్నా బిఈఎన్ఎన్వై ఉన్నది. మరి బెన్నా బన్నా అర్థమవుతలేదు. అవును, గొడ్డు మాంసం. జండు బామ్ పెట్టుకుంటానా? జలుబైంది. నిన్న రాత్రి అంతా వర్షం ఇక్కడ, చలికి జలుబైంది. అట్లా తగ్గిందనుకో, మళ్ళీ పెంట బాగా కొడుతుంది గట్లా. ఎక్కడ మీది? బన్నా బెన్నా? బెన్నీ మీ డిస్టిక్ ఏంటిది? మాది పెద్దపల్లి, పెద్దపల్లి జిల్లా మాది. మీదెక్కడ? మీది ఏ జిల్లా? ఒక లైక్ కొట్టావా బన్నీ? ఒక్కడు కనబడుతుంది లైక్ అని. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. నా ఛానల్ కొత్తగా చూసింటే సబ్స్క్రైబ్ చేయండి. నా లాంగ్ వీడియోలు అన్నీ చూడండి, అన్ని దేవుళ్ళవి ఉంటాయి, కథలు ఉంటాయి. ఓహో, అంతర్వేది కోనసీమ. ఓకే ఓకే బన్నీ. ఓయ్ బెన్నీ, అంతర్వేది కోనసీమ. కోనసీమల్లో కోయిల. పల్లవి మాని హాయ్ అన్నయ్య. హాయ్ రే చెల్లి. బడికి పోయిర్రా పిల్లలు? లైక్స్ అయితే రాలే. ఫస్ట్ లైక్ నీదేనా? Okay okay done. అంత మంచిదేనా మరి? Thank you thank you Pallavi Mouni. పోయిర్రా? పోయి మంచి పని చేసారు. చదువుకొని లైవ్ పెట్టినా బాగా రాలేదు. మరి తిన్నారా మరి అన్న? అంటే చల్లబడ్డరా అందరూ? నేనైతే తిన్నా, లైవ్ పెట్టినా గట్లా.
అన్నా తిన్నావా అని. తిన్నా, తిన్నరా చెల్లి. ఏం కూర మరి అలా మీది? మనదైతే బెండకాయ. నేను ఇప్పుడు పెడదామని చూసిన మీ లైవ్ ఉంది. అరే లైవ్ పెడతావా? పెట్టు పెట్టు, నేను కూడా క్లోజ్ చేస్తా. పది నిమిషాలు ఆగి క్లోజ్ చేసి నీ లైవ్కి వస్తా. బెండకాయ రియల మనది. అమ్మ బెండకాయ కూర అనేది. ఇంట్లో ఎవరు లేరు కాబట్టి లైవ్ పెట్టిన. అమ్మకి ఇట్లా ఉంటే అటు ఇటు తిరుగుతుంది. ఎవరన్నా పక్కింటి వాళ్ళు వాళ్ళు ఇలా వస్తే ఇబ్బంది అయింది, వాళ్ళకి ఎవరు తెలియదు నేను లైవ్ పెట్టేది. గట్లా ఎవరు నచ్చితే నాకు మంచిగా అనిపించేది. లైవ్ కట్ చేస్తా సడన్గా. ఇప్పుడు రెండు మూడు సార్లు సడన్గా లైవ్ క్లోజ్ చేసిన, కట్ చేసిన. Very good chicken. నిన్న మనది ఇక్కడ మటన్ కూర. నిన్న మా బాబుకు బియ్యం ఇచ్చినాం అన్నట్టు. పెత్తర మాసంలో బియ్యం ఇస్తారు కదా పెద్దలకు, చనిపోయిన వాళ్ళందరికీ. అది నిన్న ఇచ్చినాం. నిన్న పదకొండు దాటింది బియ్యం ఇచ్చేసరికి. Okay okay done. మీరు ఇచ్చిర్రా బియ్యం? అంటే బాగా మీ వాళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళు పోతే వాళ్ళకి ఇచ్చిర్రా అంటున్న బియ్యం. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. ఇగో గా వాచ్ ఎవరు అనేది నాకు తెలియదు. యూట్యూబ్ అట్లా టైం పాస్గా పెట్టినా అదే కంటిన్యూ అవుతుంది. వాచ్ ఎవరు ఎట్లా ఎట్లా చూసుకున్నా కూడా నాకు ఇప్పుడు కూడా తెలియదు. అట్లా బొచ్చడి మంది అడుగుతారు లైవ్లో, నా లైవ్లో కానీ నేను వాళ్ళ లైవ్ పోయినా కూడా ఎట్లా చూసి అడుగుతున్నా కానీ వాళ్ళు ఏదేదో అంటారు కానీ నాకు అర్థం అవ్వట్లేదు. ఇక అందుకే దాన్ని వదిలిపెట్టిన, ఆ వాచ్ ఎవరు ఎటన్నా పోనీ అని. లేదు మాకు నిన్న బుధవారం కదా ఇచ్చినాం అన్నట్టు బుధవారం. శివాలు నమస్తే. తిన్నావా శివ? నువ్వు వచ్చినావు శివ, నాకు తెలుసు. మాకు నిన్న బుధవారం ఇచ్చినావు అన్నట్టు పెద్దలకు బియ్యం గట్లా. శివ ఎక్కడున్నావు శివ? తిన్నావా? డిఎల్ కనా కే అన్నారా? టూ మెంబర్స్ కాదు కాదు త్రీ మెంబర్స్ చూస్తున్నారు. ఓకే శివ, తిన్నావనే శివ? మరి శివ ఫారెస్ట్ ఏం చెప్తాండే శివ? పల్లవి మౌని, ఓ అన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో కాల్ చేయన్నా చెప్తా. ఓకే రా చెల్లి, చెప్ చేస్తా. నితిన్ వచ్చినావా నితిన్? Very good.
శివ రౌతు తిన్న మామయ్య, నువ్వు తిన్నావా? తిన్నా శివ, తిని ఇగో తిన్నాక లైవ్ పెట్టినా కొద్దిసేపు. మళ్ళీ బాగా రోజులు అవుతుందని పెట్టిన. లైవ్ పెట్టకుంటే వీడియోస్ ఎవరు చూస్తలేరు గట్లా అని కొంచెం లైవ్ అన్న పెడితే కొంచెం మంచిగా ఉంటుందని పెడతాను అన్నట్లు లైవ్ పెట్టిన. ఫారెస్ట్ ఫారెస్ట్కే పోయిండా? ఎందుకు గటుపోయి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నితిన్ తిన్నావా నితిన్? ఏమో కోళ్ళు మొత్తుకుంటానే బయట. నో మరి తింటే అయిపోగా నితిన్ మరి. నో అంటాను కానీ. ఏయ్ కోడి మొత్తుకోవద్దు. ఇంకా నేను పెట్టక పెట్టక లైవ్ పెట్టినా. జమున అక్కకి హాయ్ అట చెప్పు. జమున హాయ్. జమున జమున చెల్లి హాయ్. బావ మీకు హాయ్, నమస్తే శనార్థి బావ. గున్ను గున్ను ఆ, కోడలు నమస్తే గున్ను.
Hello, Moto.